సికింద్రాబాద్ పార్లమెంట్లో పూర్తి స్థాయిలో ఇక్కడ కిషన్ రెడ్డి 5 సంవత్సరాల పాటు మాకు ఎలాంటి దాన్ని కూడా చేయలేదు అని కూడా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. 5 సంవత్సరాల కాలంలో మాకు ఏ రోజు కూడా సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి కనిపించలేదు. కానీ పద్మారావు గౌడ్ మాత్రం లోకల్గా ఉన్నటువంటి వ్యక్తి, అదేవిధంగా ప్రతి ఒక్కరు సమస్యలు తెలుసుకున్నటువంటి వ్యక్తి అని కూడా పబ్లిక్ చెప్తున్నటువంటి మాట. మరికొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. భారతదేశంలో ఇప్పుడు లోక్సభ ఎన్నికల ఫీవర్ నడుస్తుంది సార్. ఏంది అంటే పూర్తిగా 400 సీట్లు మేము గెలుస్తామని చెప్పి నరేంద్ర మోడీ సర్కార్ అంటుంటే, లేదు లేదు మిమ్మల్ని ఈసారి ప్రజలు వదిలేబోతా ఉన్నారని రాహుల్ గాంధీ ఇండియా కూటమి మాట్లాడుతూ ఉంది. ఎలా ఉండబోతా ఉంది లోక్సభ ఎలక్షన్లో? మీ ఓటు ఎక్కడ పోయే అవకాశం ఉన్నది?
ఇది ఇండియా కూటమిదైతే వట్టి భ్రమ సార్. వాళ్ళు నరేంద్ర మోడీ గారిని ఎదుర్కొంటారంటే మాత్రం కలలో మాట. తప్పకుండా వాళ్ళు 400 సీట్లు గెలుస్తారు. ఏమి మన భారతదేశాన్ని మంచి మార్గంలో అభివృద్ధి పదంలో తీసుకెళ్తారు నరేంద్ర మోడీ గారు. బాగా నమ్మేశారు ప్రజలంతా కూడాను. ఇప్పుడు ఈ మాయమాటలకు, వీళ్ళు చెప్పే మాయమాటలకి ఎవరు కూడా నమ్మి మోసపోయే పరిస్థితి లేదు. వింటారు, చెప్పదితే వింటారు, కానీ ఓటు మాత్రం ఎవరికి వేయాలనో వాళ్ళకి నేస్తారు. మేమందరం కూడాను అదే కోరుకుంటున్నాం, అదే ఆశిస్తున్నాం. భారతదేశం కూడా సర్వతోముఖంగా అభివృద్ధి చెందాలంటే నరేంద్ర మోడీ గారు రావాలని మేము అనుకుంటున్నాము, కోరుకుంటున్నాము. ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. భవిష్యత్తు కూడా అదే జరుగుతుందని ఆశిస్తున్నాం. భగవంతుని కృపాశిస్సులు కూడా మెండుగా దండిగా ఉండాలని చెప్పని భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలని.
అంటే రాహుల్ గాంధీ నేను అంటే కూటమిలో ఎవరో ప్రధాన అభ్యర్థి చెప్పబోతా ఉన్నాం అంటూ కూడా చెప్తా ఉన్నారు. అయితే నేనేమంటా ఉన్నానంటే ఇక్కడ రాహుల్ గాంధీ ప్రధాన అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, మేము నరేంద్ర మోడీ సర్కార్ ఈ తోడు 10 సంవత్సరాలు అభివృద్ధి చేయలేదు అంటున్నారు. మరి దీని మీద ఏమంటారు?
అభివృద్ధి చేయలేదనడం శుద్ధ అబద్ధంగా సార్. ఇంకోటి, ప్రధానమంత్రి పదవికి ఆయన అనర్హుడు. ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఒక్కోసారి ఒక్కో రకంగా మాట్లాడతాడు. అవన్నీ కూడా వీడియోలో వస్తున్నాయి. ఇన్నాళ్ళంటే మీడియా లేదు, ఇప్పుడు తుమ్మినా దగ్గినా మీడియాలో వస్తున్నాయి. ఆయన అనర్హుడని ఆయనే చెప్పుకుంటున్నాడు, తెలిసిపోతుంది. చూస్తూ చూస్తూ అనర్హునికి ఎట్లా పదవి ఇస్తాం సార్? ప్రధానమంత్రి సీట్లో కూర్చోవటానికి ఆయనకు అర్హతే లేదు కదా సార్. వాళ్ళ అమ్మకు లేదు, ఆయనకు లేదు. ఇప్పుడు జగమెరిగిన సత్యం కదా ఇది. మళ్ళీ తెలిసి తెలిసి ప్రజలు అంత తప్పు చేస్తారని నేను అనుకోను.
అంటే ఇప్పుడు హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ కావచ్చు, సికింద్రాబాద్ కావచ్చు, ఇక్కడ భారతీయ జనతా పార్టీ కావచ్చు, కాంగ్రెస్ కానీ ఇక్కడ బీఆర్ఎస్ కానీ 3 త్రిముఖ పోరు ఉండే అవకాశం ఉన్నది. దీంట్లో ఎక్కువ శాతంగా ఎవరికి ఎంపీ సీట్లు వచ్చే అవకాశం ఉంది?
ఏదైనా మన ఒక 11-12 సీట్లు తప్పకుండా సికింద్రాబాద్ కానీ, పాత బస్తీ కానీ, హైదరాబాద్ కానీ అన్నీ కూడాను బీజేపీ భారతీయ జనతా పార్టీ గెలుచుకుంటుందని ఆశిస్తున్నాను.
సార్ మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, హైదరాబాద్ వరల్డ్ సిటీ ఉడక బీజేపీ గెలవబోతా ఉన్నది అంటే అక్కడ అసదుద్దీన్ ఓవైసీకి ఎదురు లేదు అని చెప్పి గత ఎన్నికలలో చాలాసార్లు చూసాం. ఇప్పుడు ఇక్కడ గెలుస్తానని ఎలా ఆలోచిస్తూ ఉన్నారు?
ఇప్పుడు క్యాండిడేట్ మంచి బలమైన క్యాండిడేటు, సర్వతోముఖంగా మంచి తెలివిగల క్యాండిడేట్ మాధవీలత గారిని పెట్టారు. మరి ప్రజలు కూడా తెలివిగల వాళ్ళైతే తప్పకుండా మరి ఆమెకు అవకాశం ఇవ్వాలి. ఇన్నాళ్ళు 40 ఏళ్ళుగా వాళ్ళు నియంతృత్వ పాలన చేశారు. మరి ఇప్పుడు ఆమె కూడా అవకాశం ఇవ్వాలి. ఆమె కూడా బాగా చేస్తుందని అంటున్నారు. చదువుకున్న వ్యక్తి, మంచి జ్ఞానవంతురాలు కాబట్టి తప్పకుండా ఆమెకు అవకాశం ఇవ్వాలి. తెలివిగల పాతబస్తీ ప్రజలు తప్పకుండా అవకాశం ఇవ్వాలి. ఇవ్వలేదంటే వాళ్ళకి తెలివి లేదని మనం అనుకోవాలి.